నమస్తే, welcome to Y news. ఉన్నత విద్య ద్వారా పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు అందించేందుకు గాను కూటమి ప్రభుత్వం విద్యా ప్రణాళిక అమలు చేస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ అన్నారు. అనకాపల్లి జిల్లా కశింకోట బాలికోన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చదువులకు ఇబ్బంది ఉండకూడదని ప్రభుత్వ ఆలోచన అని, అందుకు అనుగుణంగా తల్లికి వందనం అమలు చేస్తుందని తెలిపారు.
మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో చిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె.
నుంచి రోజు సైకిల్ మీద వెళ్ళేవారట. ఇవాళ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అత్యున్నతమైనటువంటి స్థానంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆయన లీడ్ చేస్తా ఉన్నారు. కాబట్టి మనం ఎక్కడ పుట్టాము, ఎక్కడ చదివాము అనేటువంటిది బేరీజ్ కాదు. మన తాలూకా ఆలోచన విధానం ఏ మేరకు ఉంది, ఏ ఎత్తుకి మన ఆశయం, మన తాలూకా ఆశయం. ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా నా ఫోటో కూడా వేయొద్దు, లోకేష్ ఫోటో కూడా వేయొద్దు, ఇవాళ నాణ్యమైనటువంటి భోజనాన్ని ఇవ్వండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగానే ఈవేళ సన్న బియ్యం కూడా ఈవేళ మధ్యాహ్న భోజన పథకానికి అందివ్వడం జరుగుతూ ఉంది. నేను చాలా స్కూల్ తిరిగినప్పుడు కూడా చెప్పాను, ఈ సన్న బియ్యం వచ్చినాక మా బియ్యం తాలూకా క్వాలిటీ బాగుంది, భోజనం తాలూకా నాణ్యత బాగుందని. కానీ ఈ స్కూల్లో ఇంకా భోజనం సంబంధించి కంప్లైంట్లు ఉన్నాయి. దయచేసి ఆ భోజనం వండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్తా ఉన్నా, దయచేసి ఎవరైనా కానీ ఉండాలి, మీరు ఏదైతే ప్రభుత్వం ఇస్తా ఉందో దాన్ని నాణ్యంగా భోజనం అందించాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనదీ జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.